టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలని లోపలికి పోనీయకుండా అడ్డుకున్నారు. ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు చేసిన తప్పులన్నీ బయట పెడతారని చెప్పేసి భయపట్టి మా వాళ్ళని లోపలికి పంపించకుండా ఆపడం, అరెస్ట్ చేయడం అది సిగ్గుచేటు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకపోతే నిన్న నల్లవాగు ప్రాజెక్టులో వాటర్ రిలీజ్ చేయడానికి సంజయ్ రెడ్డి వెళ్ళినప్పుడు సంజయ్ రెడ్డి అక్కడ వాటర్ రిలీజ్ చేసిన తర్వాత, ఎమ్మెల్యే గారు వాటర్ రిలీజ్ చేసిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఒక మూర్ఖుడు కూడా అట్లా మాట్లాడలేమని అనుకుంటున్నాను నేను. ఒక ఎమ్మెల్యే ఉండి, ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఏం మాట్లాడుతుండో అర్థం కాకుండా మాట్లాడడం చాలా సిగ్గుచేటు. దాంట్లో మా మెయిన్ కంటెన్షన్ ఏంటంటే, ఇంతకుముందు కూడా చెప్పినాం, 2-3 సార్లు వీడియోలు కూడా పెట్టినాం. పోయిన సంవత్సరం యాసంగిలో నీళ్లున్నా పంటలు ఎండిపోతుంటే నీళ్ళు ఇడవకుండా పంటలు ఎండగొట్టేసిండు. యాసంగిలో తైబందీ చేయకుండా నల్లవాగులో నీళ్ళున్నా అది చేసిండు. దాన్ని మేము ఖండించినాం, మేము చేయాల్సిన ప్రయత్నం చేసినాం, అయినా పంటలు ఎండగొట్టి రైతులకు నష్టం చేసినాం. దాని తర్వాత మన వానాకాలంలో ప్రాజెక్టులో నిండా నీళ్ళున్నా కూడా నీళ్ళు ఇవ్వకుండా ప్రాజెక్ట్ కింద పంటలన్నీ కూడా పంటలు పెట్టుకోకుండా బీడు భూములుగా మిగిలిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ప్రాజెక్ట్ ఫుల్ లెవెల్ 1493 ఫీట్ల లెవెల్ ఉన్నది. నేను 1491 ఉన్నప్పుడు, 1492 ఉన్నప్పుడు కూడా గత 4 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నల్లవాగు ప్రాజెక్ట్ కింద ఆయకట్టు ఎంత ఉందో అంతకు నీళ్ళు ఇచ్చాం. ఇప్పుడు అంతకంటే ఎక్కువ నీళ్ళున్నా మీరు 4070 ఎకరాలకు రిస్ట్రిక్ట్ చేయడం ఎందుకని, నీ చేతగానితనమా ఏందని చెప్పేసి నేను సంజయ్ రెడ్డి గారికి సూటిగా ప్రశ్నిస్తాను. 4070 ఎకరాలు. ఇంకోటి, అలా మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళ కార్యకర్తను ఒకడు అడిగిండు, ఈ నీళ్ళు ఎక్కడి వరకు పోతాయా అని అడిగిండు. ఆయనకి ఎంత పరిజ్ఞానం ఉందంటే పక్కన డీకి అడుగుతుండే ఎక్కడి వరకు పోతాయి చెప్ప అంటే ఆయన ఖానాపూర్ అని చెప్తే ఈయన తర్వాత మళ్ళీ డిస్ట్రిబ్యూటర్ ఏదైనా అడిగాను, డిస్ట్రిబ్యూటర్ నెంబర్ 7 అని చెప్పింది. అంటే ఎమ్మెల్యే తైబంది మీటింగ్లో పాల్గొని ఆయన ఏం మాట్లాడిండు, ఏం విన్నాడు, ఏం చేసిండు, ఆయనకి ఎంత అవగాహన ఉన్నదో దీన్ని బట్టి క్లియర్గా అర్థమైపోతుంది. అసలు ఆయనకు అవసరమే లేదు, కమిషన్లు కావాలి తప్పించి ఇవేం అవసరం లేదు. తర్వాత ఈ నల్లవాగు ప్రాజెక్టుకు మేమేదో గొప్ప పని చేయబోయినాము అన్నట్టు మాట్లాడి చెప్పిండు. అంటే మేము విధవలమని ఆయన ఒప్పుకున్నాడు. మళ్ళీ చివరికి ఆయన మేము విధవలము, ఒక గొప్ప పని చేయబోయిన విధవలం, మా నాయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు
నారాయణఖేడ్ నియోజకవర్గంలో మనకు ఎన్నో వాగులు ఉన్నాయి. ఆ వాగుల మీద చెరువులు కట్టుకోవడానికి అవకాశం ఉన్నా మీరు ఇన్నేళ్ళు పరిపాలించి ఒక చెరువు కూడా కట్టలేకపోయారు. నేను గతంలో కూడా 4-5 చెరువులు మంజూరు చేపించి, శనగపల్లి నేలకల్ మండలం ఉండే, అది మేమే శాంక్షన్ చేయించి కట్టించినాం. ఉట్పల్లి శాంక్షన్ చేయించినాం, అది మీరు క్యాన్సిల్ చేసిండ్రు. గట్టులింగంపల్లి శాంక్షన్ చేయించినాం, అది నేనే పూర్తి చేసిన. అట్లనే ఉజ్లంపాడు శాంక్షన్ చేయించినాం మా పీరియడ్లోనే, ఉజ్లంపాడు మా పీరియడ్లోనే శాంక్షన్ చేయించినాం. ఈ రకంగా అప్పుడు ఆ చెరువులు శాంక్షన్ చేపించడం కాకుండా మళ్ళా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నారాయణఖేడ్ నియోజకవర్గంలో హైడ్రాలిక్ క్లియరెన్స్ ఇప్పించి జగన్నాథ్పూర్ చెరువు ఒకటి, ఉట్పల్లి చెరువు ఒకటి, పూసల్పాడు చెరువు ఒకటి, మోర్గి చెరువు ఒకటి, ఇరక్పల్లి ఈస్ట్ చెరువు ఒకటి, ఇరక్పల్లి వెస్ట్ చెరువు ఒకటి, ఏస్గి చెరువు ఒకటి, సుకల్తీర్ చెరువు ఒకటి. ఈ చెరువులు అన్నీ 8 చెరువులకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చినాము, టెండర్లు కూడా జరిగిపోయినాయి. తర్వాత నేను 4 చెరువులకు ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ కూడా రిలీజ్ చేయించిన. ఏడాది నుంచి నువ్వేం చేసినావయ్యా, ఏం పని చేసినావు నువ్వు? ఈ స్టార్ట్ చేసిన చెరువులు ముందుకు నడిపిస్తలేవు, స్టార్ట్ చేసిన బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అది ముందుకు నడిపిస్తలేవు, ఏ పనులు కూడా చేయకుండా మరి గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతుండ్రు. కాంగ్రెస్ పీరియడ్లో చెరువులు కుంటలంటే దేని కొరకు పనికి వస్తుందంటే వాళ్ళు దాని మీద కమిషన్లు కొట్టడానికి, లేకపోతే గుత్తేదారు అవతారం ఎత్తి పనులు చేయకుండా పైసలు ఎత్తుకొని తినిపోవడానికే ఇది పనికొచ్చింది. అప్పుడున్న అదే ఎంపీ, అప్పుడున్న అదే ఇప్పుడున్న ఎమ్మెల్యే తండ్రి, అప్పుడు వాళ్ళే, ఇప్పుడు వాళ్ళే. అప్పుడు ఉన్నప్పుడు ఇవన్నీ చెరువులు కుంటలన్నీ లిస్టు తీసుకొని సుమారు 12 కోట్ల రూపాయలు ఒక చెరువు మీద గంపెడు మట్టు వేయకుండా తీశారు. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే చెరువులు గండుపడ్డ చెరువు, ఫర్ ఎగ్జాంపుల్ గంగాపూర్ గండివాడ ఉండే, అది ఎన్నేళ్ళు అట్లనే ఉండే, దాన్ని మేమే రిపేర్ చేయించినాం. అట్లా ఎన్నో చెరువులు గండుపడ్డ చెరువులు అన్నీ కూడా మేము రిపేర్ చేయించి, డీసిల్టింగ్ చేయించి, దాంట్లో వాటర్ కెపాసిటీ పెంచి, తోములు అలుగులు రిపేర్ చేయించి నీళ్ళు ఇవ్వడం జరిగింది. అప్పుడు మీరు కోట్ల రూపాయలు దీని మీద తినిపోయారు. అట్లనే నల్లవాగు ప్రాజెక్ట్ ఉంది. నల్లవాగు ప్రాజెక్ట్ రిపేర్ చేసే కొరకని మేము ఇప్పుడు 25 కోట్ల రూపాయలు మంజూరు చేసి సక్రమంగా పనులు చేస్తే, గతంలో మీరు చేసిన పని 14 కోట్ల రూపాయలు మొత్తం దోసుకొని తినిపోయినారు. ఎమ్మెల్యే ఎంపీ కలిపి అప్పుడు దోసుకొని తినిపోయినారు. సేమ్ పార్టీ, మళ్ళీ అదే సేమ్ టీం, తండ్రి జాగలో కొడుకు అవతారం ఎత్తిండు. ఈ ప్రాజెక్టుల మీద డబ్బులు తినిపోయే కొరకనే ప్రయత్నం చేస్తాడు. అట్లనే నేను ఇంతకుముందు కూడా చెప్పిన Borancha Nallapochamma lift irrigation project, Nallapochamma lift irrigation project అప్పుడు ఇదే టీం ముగ్గురు.
నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఇప్పుడు ఎన్ని చెరువులు అయితే ఉన్నాయో చెరువులలో దగ్గర దగ్గర 40-50% చెరువులు మొత్తం డ్యామేజ్ అయినాయి. ఉదాహరణకి గంగాపూర్ చెరువు ఒకటి, దాని షట్టర్ పోతే షట్టర్ రిపేర్ చేపించలేదు. అట్లనే కృష్ణాపూర్ చెరువు ఒకటి ఉంది, తుమ్లకెళ్ళి నీళ్ళు పోతున్నాయి, దాన్ని పట్టించుకుంటలేరు. రేకల చెరువు ఉన్నది, తుమ్లకెళ్ళి నీళ్ళు పోతున్నాయి, పట్టించుకుంటలేరు. ఇట్లా అన్ని చెరువులు కూడా ఒక సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం నుంచి చెరువులను పట్టించుకోకుండా, అందులో నీళ్ళు నిలబడకుండా, పంటలు పండకపోవడం వల్ల రైతుల ఉసురు నీకు తగులుతుంది అని చెప్పేసి ఆ సంజయ్ రెడ్డి గారు తెలియజేస్తారు. మళ్ళీ చివరికి ఆయన మేము విధవలము, ఒక గొప్ప పని చేయబోయిన విధవలం. మా నాయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు, షట్కార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు మేము ఫ్లడ్ ఫ్లో కెనాల్ నల్లవాగు నుంచి నిజాం సాగర్ పోయే కొరకని పెట్టినామని మాట్లాడాడు. దాని తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా హరీష్ రావు గారు దాన్ని మాడిఫికేషన్ చేసి 50 కోట్లకు కుదించండి అని చెప్పేసి మాట్లాడాడు. ఇది హరీష్ రావు గారు దీని గురించి అసలు, మా మాజీ మంత్రి గారు దీని గురించి అసలు ఆలోచన చేయలేదు. ఎవడైనా బుద్ధి తెలివి నెత్తి మీద తలకాయ మీద మెడకాయ ఉన్నోడు ఆ ఉన్న చెరువులో ఉన్న నీళ్లు ఖాళీ చేసే ఆలోచన చేస్తాడు ఎవడన్నా? అది మీరు మూర్ఖులు కాబట్టి మీరు ఆలోచన చేసిండ్రు. మేము వచ్చిన తర్వాత ఆ ఆలోచన విరమింపజేసినాం. ఇప్పుడు మీరే చెప్తున్న మాట, మీ మాటలో మీరే చెప్తారు, అది ఫారెస్ట్లోకి వెళ్ళిపోతుంది, రెండు చెరువులు మునిగిపోతాయి అట. ఇది కాలువల చెరువులు ఎట్లా మునిగిపోతాయి నాకు అర్థం కాలేదు. వానికి ఎంత తెలివి ఉందో, చెప్పేటోళ్ళకి ఎంత తెలివి ఉందో, వినేటోళ్ళు అక్కడ కూర్చున్న ప్రేక్షకులకు, ఆ కాంగ్రెస్ కార్యకర్తలకు ఎంత తెలివి ఉందో నాకు అర్థమవుతలేదు. ఒక కాలువల చెరువు మునిగిపోతుందా? నాగరాల చెరువు మునిగిపోతాయట, రాపార్తి చెరువు మునిగిపోతాయట, వాగులు మునిగిపోతాయట. ఇవన్నీ కట్టుకథలు మాట్లాడి, మరి ఈయన మూర్ఖుడు కాబట్టి, వినేటోళ్ళు కూడా మూర్ఖులు కాబట్టి ఆ మూర్ఖులకు ఆ కట్టుకథలు చెప్పే ఆలోచన చేసి అది చివరికి అది పనికిరాదని మాత్రం గట్టిగా చెప్పేసిండు, అది పనికిరాదు. మళ్ళీ ఒక కార్యక్రమం చేస్తున్నాను నేను అని మాట్లాడాడు. అది 5,300 ఎకరాల నల్లవాకు ఇంకోసారి నింపినంత కార్యక్రమం నేను చేస్తున్నాను మాట్లాడాను. అది ఆయన చేసింది ఏం లేదు, అది ప్రయత్నం చేసింది, దాన్ని లైన్లో పెట్టింది, దాన్ని డిపిఆర్ తయారు చేయించింది మా టీఆర్ఎస్ పార్టీ, మా హరీష్ రావు గారు, నేను, మా కేసీఆర్ గారు. సింగూరు ప్రాజెక్ట్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నల్లవాగుకు నింపుకునే కొరకని మేము ఒక ప్రణాళిక తయారు చేసి దాన్ని హైడ్రాలిక్ క్లియరెన్స్ అంటారు. ఈయనకు తెలియదు, ఈ బుద్ధిమంతునికి అది ఏముంటుందో అర్థం కాదు. హైడ్రాలిక్ క్లియరెన్స్, ఆ నీళ్లు వాడుకునే కొరకని గవర్నమెంట్ నుంచి పర్మిషన్, నల్లవాగుకు సింగూరు నీళ్లు వాడుకునే కొరకని పర్మిషన్, సింగూరు కింద ఉన్న ఆయకట్టు ఎక్కడన్నా ఉన్న గోదావరి కింద ఉన్న ఆయకట్టు దెబ్బతినకుండా దీనివల్ల నష్టం జరగదని హైడ్రాలిక్ క్లియరెన్స్ ఇస్తారు. ఆ హైడ్రాలిక్ క్లియరెన్స్ ఒబ్టైన్ చేసింది మేము, దాన్ని సాధించుకున్నది మేము. దాని ఎస్టిమేట్ తయారు చేసే కొరకని, డిపిఆర్ తయారు చేసే కొరకని 9 లక్షల రూపాయలు మంజూరు చేసింది మేము. ఎక్కడైతే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెడతారో అక్కడికి 4 సార్లు విజిట్ చేసింది మేము. మీరు అధికారంలో రాగానే అది క్యాన్సిల్ చేసే ప్రయత్నం చేసిండ్రు, ఇది నడిపించే ప్రయత్నం చేసిండ్రు. అంటే మూర్ఖుని చేతిలో రాయిస్తే ఏం చేస్తున్నాడు, గదే గదే కథ, మూర్ఖత్వం అది. ఇది బంద్ చేసి అది చేద్దామని ప్రయత్నం చేస్తాం. చివరికి అది సాధ్యం కాకపోతే దీన్ని కంటిన్యూ చేస్తా అని అంటున్నావు, చాలా సంతోషం. దాన్ని ఎంబడి కూడా అది పూర్తి చేయి. అది మీరు ప్రతిపాదించిన ప్రాజెక్ట్ కాదు, అది మేము.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.